ప్రస్తుతం టీ ట్వంటీ క్రికెట్ కూడా జనాలకు బోర్ కొట్టేస్తోంది. ఈ తరుణంలో పది ఓవర్లతో ఓ ప్రీమియర్ లీగ్ రాబోతోంది. దాని పేరే Indian street premier league I S P L. T ten ఫార్మట్లో జరుగుతోంది ఈ లీగ్. ఇందులో హైదరాబాద్ జట్టుకు మెగాపవర్ స్టార్ రామ్ చరణ్ ఓనర్గా ఉన్నారు. ఈ విషయాన్ని ట్విట్టర్ ద్వారా రామ్ చరణ్ ఈ రోజు ఉదయం వెల్లడించారు. ఇండియన్ స్ట్రీట్ ప్రీమియర్ లీగ్లో భాగమవుతున్నందుకు ఆనందంగా ఉందని, ఫ్యాన్స్ కూడా ఈ లీగ్కు, హైదరాబాద్ టీంకు మద్దతు తెలపాలని రామ్ చరణ్ కోరారు. నిజంగా ఇది గొప్ప విషయం. ఐపీఎల్లో ప్రస్తుతం sunrisers hyderabad team మనకు ఉన్నప్పటికీ దాని ఓనర్స్ తమిళ్ వాళ్లు. ఇక్కడి ఆడియన్స్ను అట్రాక్ట్ చేయడంలో వెనుకబడ్డారు. ఈ సమయంలో టీ టెన్ ఫార్మట్లో రామ్ చరణ్ లాంటి స్టార్ హీరో హైదరాబాద్ టీంకు ఓనర్గా ఉండటం వల్ల ఫ్యాన్స్ కూడా ఇది మా టీం అని గట్టిగా ప్రమోట్ చేసుకునే అవకాశం ఉంది. ఒకవేళ ఈ టీంలోకి స్టార్ ప్లేయర్లు కూడా వస్తే ప్రస్తుతం ఐపీఎల్లో సీఎస్కే, ఆర్సీబీకి ఉన్నట్లుగా స్ట్రాంగ్ ఫ్యాన్ బేస్ హైదరాబాద్ టీంకు సెట్ అయ్యే అవకాశం ఉంది.